హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పెన్షనర్లకు ముఖ్య ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త పింఛన్లకు అక్టోబర్ నెల నుంచి మంజూరు చేస్తామని ప్రకటించింది. అర్హత ఉన్న వారందరికీ పింఛన్లను మంజూరు చేస్తామని తెలిపింది. కొత్త పింఛన్ల కోసం కొన్నేళ్ల నుంచి అనేక మంది ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం కొత్త పింఛన్లను మాత్రం ఇవ్వలేకపోయింది. దీంతో సచివాలయంలోని వాలంటీర్ల వద్ద దరఖాస్తు చేసుకున్నప్పటికీ పెన్షన్లు మాత్రం మంజూరు కాలేదని చాలామంది ఎన్నికల సందర్భంగా ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు దానిని ఆచరణలోకి తీసుకొస్తున్నారు. అక్టోబర్ నెల నుంచి కొత్త పింఛన్లు మంజూరు చేసేలా నిర్ణయం తీసుకుంటున్నారు. దీంతో పాటు అనర్హులను కూడా తొలగించేందుకు అధికారులు కసరత్తులు మొదలుపెట్టారు. చాలామంది అనర్హులు గత ప్రభుత్వంలో పింఛన్లను పొందుతున్నారని ఫిర్యాదు అందాయి. అయితే పెన్షన్లతో పాటు వీరికి అనేక సంక్షేమ పథకాలను పొందుతున్నట్లు గుర్తించి ప్రభుత్వం ముందుగా అనర్హులను తొలగించాలని నిర్ణయించింది. అనర్హులు, అర్హులు జాబితాను త్వరలోనే గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రకటించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. అయితే ఏవైనా అభ్యంతరాలుంటే గ్రామ సభలు నిర్వహించి అందులో నిజ నిజాలు తెలుసుకుంటారని అంటున్నారు. అర్హత ఉన్నవారికి అయితే అర్హత ఉన్నవారు అనేక మంది పెన్షన్లను దూరంగా ఉంటున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 1వ తేదీన పింఛన్ మంజూరు చేస్తుంది. అయితే వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000 రూపాయలు ఇస్తుంది. దివ్యాంగులకు 6,000 రూపాయలు నెలకు ఇస్తుండడంతో అర్హులైన వారికి గుర్తించి వారికి న్యాయం చేయాలని చంద్రబాబు నిర్ణయించారు. ఈ మేరకు అధికారులు కసరత్తులు ప్రారంభించారు. అనర్హుల జాబితా నుంచి తొలగించడంతో పాటు కొత్త వారికి, అర్హత ఉన్నవారికి పింఛన్లు మంజూరు చేసి వారిని ఆదుకోవాలని చంద్రబాబు ఆదేశాలతో అక్టోబర్ నెల నుంచి ఈ ప్రక్రియ అమలు కానుంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.